Bigg Boss season 8 మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానుంది. దీంతో కొంతమంది పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. వారిలో హీరో ఆదిత్య ఓం కూడా ఒకరు. ఆదిత్య ఓం లాహిరి లాహిరి లాహిరిలో సినిమాతో తెరంగేట్రం చేశారు. ఆ తర్వాత ధనలక్ష్మి I love you, ఒట్టు ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియదు. రిపీట్. ఆ తర్వాత ధనలక్ష్మి I love you, ఒట్టు ఈ అమ్మాయి ఎవరో తెలీదు, మిస్టర్ లోన్లీ మిస్ లవ్లీ, మీ ఇంటికొస్తే ఏమిస్తారు మా ఇంటికొస్తే ఏం తెస్తారు లాంటి సినిమాలను ఆదిత్య చేశారు. అయితే బందూక్ సినిమాతో హిందీలోకి అరంగేట్రం చేశారు ఆదిత్య. ఈ సినిమాకు దర్శకుడిగా హీరోగా చేసిన ఆదిత్య పలు సినిమాలు చేశారు. ఇక మళ్ళీ తెలుగులోకి దహనం, అమరం, నాతో నేను, ఎర్రగుడి లాంటి చిన్న సినిమాలలో నటించినా పెద్దగా హిట్ పొందలేకపోయాడు. ఇక ఇప్పుడు కాస్త బ్రేక్ కోసం ఆదిత్య ఓం చూస్తున్నారు. బీబీ టీం అతన్ని అప్రోచ్ అయినట్లు తెలుస్తోంది. దాంతో అతను మరోసారి తెలుగు ప్రేక్షకులకు దగ్గర అవ్వొచ్చనే ఉద్దేశంతో ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. అయితే ఆదిత్య bigg boss సీజన్ 8 కి కన్ఫర్మ్ గా వస్తున్నాడనే వార్త నెట్టింట వైరల్ గా మారింది.